సోదరులారా సోదరి వన్లారా ఈరోజు అతి పవిత్రమైనటువంటి దినం భారతదేశంలో ట్వంటీ ఫస్ట్ సెంచరీకి తీసుకుపోవాలని ఆలోచన చేసి ఇరవై ఒకటి నుంచి పద్దెనిమిది ఏళ్ళ యువకులకి అవకాశం ఇచ్చిన ఏకైక నాయకుడు రాహుల్ గాంధీ భారతరత్న రత్న ఆయన జన్మదినం ఎనభై సంవత్సరం ఆయన పుట్టినరోజు సందర్భంలో వేదికపై ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు అదేవిధంగా డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క గారు జగ్గారెడ్డి గారు అదేవిధంగా నాగేందర్ గారు ఆమిర్ అలీఖాన్ గారు అదేవిధంగా అనిల్ కుమార్ గారు మన భువనగిరి ఎంపీ గారు అదేవిధంగా రోహిన్ రెడ్డి గారు వేదికపై ఉన్నటువంటి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు ఎందుకంటే ఇవాళ పిల్లలు వర్షం నిన్నటి నుంచి రాత్రి అంతా పడ్డది అయినా పిల్లలకు ఎలాంటి ఆలోచన ఉన్నది తల్లిదండ్రులకు చెప్పి మేము ఇవాళ స్కూల్కి పోము మేము రాజీవ్ గాంధీ గారి జన్మదిన పాల్గొంటాము దానికి ముఖ్యమంత్రి వస్తున్నాడు అని వాళ్ళందరూ కూడా కానీ ఆ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు నేను అనుకున్న ఇవాళ ఫంక్షన్ కాదు వర్షం పడుతున్నది అయినా తల్లిదండ్రులు కూడా ఓపిక చూడండి పిల్లలను పంపించారు స్పోర్ట్స్ ఫ్రెండ్స్ వచ్చారు కనుక నా ఉద్దేశంలో అందరు కూడా నా ఉద్దేశంలో అందరు కూడా ఈ దాడి రావడానికి కారణం ఒకటే ఏమేది రాజీవ్ గాంధీ చేసిన అభివృద్ధి రాజీవ్ గాంధీ ఆలోచన ట్వంటీ ఫస్ట్ సెంచరీకి తీసుకుపోయాడు అదేవిధంగా ఏషియన్ గేమ్స్ చేశాడు ఇవాళ నరేంద్ర మోడీ సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు అంటారు కానీ రెండు రెండు కూర్చో నిలబడి కూర్చుంటే ఎందుకంటే అందరు కూర్చోవాలి మన పిల్లలు కూర్చోలేదా నిలబడతారు అమ్మాయి కూర్చోండి ఆ వెనకాల ఉన్న ఆ స్కూల్ పిల్లల్ని అందరినీ నీడకి ఇట్లా పెంచుకోరు ఎండకున్నారు ఆ ఎండకున్న వాళ్ళ అందరినీ ఇట్లా నీడకు తీసుకోండి అని మా ముఖ్యమంత్రి గారి ఎలాంటి ఆలోచన చూడు పిల్లలను ముందుకు రమ్మంటున్నాడు అంటే రాజీవ్ గాంధీ కూడా యంగర్ జనరేషన్ కు అవకాశం ఇచ్చాడు కాబట్టి మీరందరి అందరి ముందుకు రండి అమ్మా రంది పాప కూర్చోండి ఎవరైతే ఉన్నారో రైట్ అంటే నా ఉద్దేశంలో రాజీవ్ గాంధీ చేసిన అభివృద్ధి నేను అనుకుంటా బహుశా ఇందిరాగాంధీ భూ సంస్కరణ అమలు చేసిన రాజీవ్ గాంధీ ఎంగర్ చేసానికి అవకాశాలు ఇచ్చిన అదేవిధంగా సాఫ్ట్వేర్ హార్డ్వేర్ రావడానికి టెలికామ్ ఇంప్రూవ్ చేసినా పెట్టి దాంతో కూర్చోని పెట్టే బయటదావు ఏం పర్వాలేదు అచ్చా రైట్ కూర్చోబెడతా ఏదైనా మీ పిల్లలందరికీ తెలియాలి మా ముఖ్యమంత్రి ఎంత హుషారు చూసినా మీ అందరితోటి కలవాలి మీరు నువ్వు ప్రేమ చేయాలి మీరు బాగా చదువుకోవాలి డాక్టర్లు కావాలి ఇంజనీర్లు కావాలి అదేవిధంగా శాసనసభ్యులు కూడా కావాలి ఎమ్మెల్యేలు కావాలనే ఆలోచన ఉన్నారు ఏదైనా లాస్ట్ ఇయర్ అది అమ్మ పాప ముఖ్యమంత్రి గారికి ఒక వినతి ఇస్తున్నా ఎందుకంటే ఇంటర్నేషనల్ బ్యాడ్మింటన్ ప్లేయర్ వన్ థామస్ కప్ ట్వంటీ ట్వంటీ టూలో గత ముప్పై ఏళ్ళ నుంచి ఎప్పుడు గెలవలే విష్ణువర్ధన్ గౌడ్ అనే అబ్బాయి గెలిచాడు రాష్ట్ర ప్రభుత్వం పిలిచింది లెటర్ ఇచ్చింది ఆ తర్వాత ఇక ఒక్క పైసేయాలి ముఖ్యమంత్రి గారు న్యాయం కాదు ఇది తప్పనిసరిగా చూస్తారు అదేవిధంగా